రాజమండ్రి పుష్కర్ ఘాట్ వద్ద అఖండ గోదావరి ప్రాజెక్టుకు నేటి ఉదయం కేంద్ర మంత్రి గజేంద్ర సింగ్ షెకావత్, ఏపీ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ శంకుస్థాపన చేశారు. ఈ కార్యక్రమానికి మంత్రులు నిమ్మల రామానాయుడు, కందుల దుర్గేష్, ఎంపీ దగ్గుబాటి పురందేశ్వరి, స్థానిక నేతలు హాజరయ్యారు. ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ రాజమండ్రి అంటే గుర్తొచ్చేది గోదావరి తీరం అన్నారు. అలాగే ఎంతోమంది గొప్పవారిని, కళాకారులను, సామాజికవేత్తలను జన్మనిచ్చిన నేల గోదావరి ప్రాంతం అని పేర్కొన్నారు. హేవలాక్ బ్రిడ్జి చాలా పురాతనమైందని, నిరుపయోగంగా ఉందని, దీన్ని బాగు చేసుకుని టూరిజం ప్రాజెక్టుగా వినియోగించుకోవాలన్నది చాలా దశాబ్దాలుగా గోదావరి ప్రజల ఆకాంక్ష, కల అని అన్నారు. ఈ కలను సాకారం చేసే దిశగా ముందుకు వెళ్తున్నట్టు పవన్ తెలిపారు. దాదాపు నాలుగు వందల ముప్పై కోట్లతో ఏడు టూరిజం ప్రాజెక్టుల పనులు ఈ రోజు ప్రారంభిస్తున్నట్టు తెలిపారు. వీటిలో కొన్నింటికి ప్రణాళికలు పూర్తికాగా మరికొన్ని పనులు పూర్తి చేశామన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేయాలని రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల సమయంలో ఎన్డీఏ సర్కారు నిర్ణయించిందని, అందులో భాగమే అఖండ గోదావరి ప్రాజెక్ట్ అని అన్నారు. పర్యాటక రంగంలో యువతకు ఉపాధి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని, ఈ ప్రాజెక్టు పూర్తయితే ఎనిమిది వందల మందికి ఉపాధి దొరుకుతుందని ఆయన తెలిపారు. టూరిజం ప్రాజెక్టులు పూర్తయితే మొత్తం నాలుగు లక్షల మందికి ఉపాధి అవకాశాలు అందుతాయని తెలిపారు.